కడప జిల్లా,రాజంపేట టీడీపీ ఇన్‌ఛార్జిగా సమర్థవంతమైన నాయకుడిని నియమించాలని రాష్ట్ర కల్లుగీత కార్పోరేషన్ మాజీ డైరెక్టర్ కొమార వెంకట నరసయ్య, టీడీపీ రాష్ట్ర మహిళా కార్యదర్శి ఓబినేని సుబ్బమ్మలు అధిష్టానానికి సూచించారు. స్థానిక హరిత హోటల్లో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో భారీ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజంపేట అసెంబ్లీ అభ్యర్థిగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ఓటమికి పలు రకాల కారణాలు ఉన్నాయన్నారు. పార్టీ అధిష్టానం నియోజకవర్గ ఇన్ఛార్జ్ను త్వరలో ప్రకటించాలని కోరారు. పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన వారికి ఇన్ఛార్జ్ పదవి ఇవ్వాలని తెలిపారు. కొంతమంది ఇన్ఛార్జ్ తానే అని ప్రచారం చేసుకుంటూ పార్టీ మీటింగులు పెట్టడం ఏమిటని ప్రశ్నించారు. యువతకు అవకాశం కల్పించాలని కోరారు. సిద్ధవటం మాజీ ఎంపీపీ సామా శ్రీనివాసులు, మామిడి శ్రీనివాసులు, చింతగింజల సుబ్రహ్మణ్యం, పామూరు సుబ్రహ్మణ్యం, మోదుగుల నరసింహులు, న్యాయవాది రామదాసు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పార్టీలో కొంత శూన్యత భావం ఉంది. ఆ శూన్యత భావం ప్రజల్లో, కార్యకర్తల్లో, నాయకుల్లో, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని అభిమానించే మహిళల్లో ముఖ్యంగా ఈరోజు రాజంపేట నియోజకవర్గానికి మనకు అందబోయే ఫలాలు ఎలా అందుతాయనే ఒక చర్చ నడుస్తుంది. గతంలో కూడా ఈ విషయం చెప్పాను మీకు. ఈరోజు రాజంపేట నియోజకవర్గంలో మన దురదృష్టం కొద్దీ మనం ఓడిపోయినాం. రాష్ట్రంలో తెలుగుదేశం తుఫాన్ వీసింది. ఆ తుఫాన్లో కేవలం రాయలసీమలో 7 సీట్లు పోయినాయి. ఆ 7 సీట్లలో మనం కూడా ఉన్నాం. మన పార్లమెంటు పరిధిలో తంబలపల్లె, రాజంపేట ఓడిపోవడం దురదృష్టకరం. దీనికి పలు కారణాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ కొంత నాయకత్వ లోపం కారణంగా ఈరోజు మనం ఓడిపోవడం జరిగింది తప్ప దీనికి వేరే కారణం అంటూ లేదు. పోతే 45 రోజులు ఈరోజు ప్రచారానికి మనకు టైం ఉన్నా కూడా కనీసం 25 రోజులు మనం సద్వినియోగం చేసుకోలేకపోయినాం. ఉన్న 20 రోజుల్లో నామినేషన్లు, లాస్ట్ ఎన్నికల ప్రిపరేషన్కు ఒక 5 రోజులు పోయింది. ఉన్న 15 రోజుల్లో గంటల టయాన్ని మాత్రమే మనం ప్రచారానికి వినియోగించుకోవడం జరిగింది. ఈ విషయం మనకందరికీ తెలుసు. ఒంటిమిట్టలో ముఖ్యంగా కనీసం ఒక 4 గంటలు కూడా మనకు అభ్యర్థిగా వచ్చిన బాలసుబ్రహ్మణ్యం గారు ప్రచారం చేయలేకపోవడం దురదృష్టకరం.